హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ అండ్ బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి శుక్రవారం రోజు లేకపోతే ప్రత్యేకంగా పండుగ రోజుల్లో వేసుకునే ఒక అద్భుతమైన ముగ్గుతో పాటు బోలెడన్ని మోటివేషనల్ థింగ్స్ని, ఇంకా మీరు కమెంట్స్లో అడుగుతున్న డౌట్స్ని కూడా క్లియర్ చేయబోతున్నాను. వీడియోని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడడం వలన మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ముందుగా ఒక విషయాన్ని చెప్పాలి. మన ఛానల్లో స్పెషల్గా పూజా వీడియోస్ని ఎంతలా ఇష్టపడుతున్నారో, అభిమానిస్తున్నారో, ముగ్గు వీడియోస్ని కూడా అంతే ఇష్టపడుతున్నందుకు ప్రతి ఒక్క వ్యూవర్కి స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. పూజను ఎలా అయితే నియమనిష్టలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తామో అదేవిధంగా ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి ఆగమనానికి వేసుకునే ముగ్గుకు కూడా అంతే ప్రాధాన్యతనిస్తాను. పూజనాచరించాలంటే ముందుగా కావాల్సిన సామాగ్రిని శుభ్రపరచుకోవడం దగ్గర నుంచి పూజాస్థలాన్ని శుభ్రపరచడం, మళ్ళీ తిరిగి వాటిని అలంకరించడం, ఏర్పాటు చేసుకోవడం, దీంట్లో ఎంత కష్టం ఉంటుందో మనం ముగ్గు పెట్టేటప్పుడు కూడా అంతే కష్టం ఉంటుంది. ఏదైనా సరే చూసినంత చెప్పినంత సులువు కాదు, ఆచరిస్తేనే ఆ పనిలోని కష్టం కూడా మనకు తెలుస్తుంది. ఈరోజు గుమ్మం దగ్గర పెడుతున్న ముగ్గుకి ఒక గొప్ప విశిష్టత ఉంది. దీన్ని ప్రత్యేకంగా శుక్రవారం నాడు లేదా స్వర్ణగౌరి వ్రతం కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఇంకా విశేషంగా అమ్మవారి పూజకు ఏదైనా సరే ఆ రోజున మనం వేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్లో నేను మీకు అందించిన కమలం ముగ్గులు ఒకవైపు ఉంటే ఇది ఇంకొక వైపున ప్రత్యేకంగా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదేంటి సంధ్య ఇంత కష్టంగా ఉంది, అసలు ఇంత పెద్ద ముగ్గుని వేసుకోగలమా అని నన్ను తిట్టుకోకండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది, కాకపోతే ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా ముగ్గులు పెట్టే అలవాటు ఉన్న వాళ్ళైతే చాలా సులువుగా వేసుకోవచ్చు. లేకపోతే కొద్దిగా మాకు చిన్న చిన్న ముగ్గులైతే వేసుకోగలం అనుకున్న వారైతే మెల్లగా ప్రాక్టీస్ చేసుకుంటూ చక్కగా నేర్చుకోవచ్చు. ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలనుకున్నప్పుడు ఒక విషయాన్ని మర్చిపోకండి, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నది. నువ్వేదైనా ఒక పనిని ధర్మబద్ధంగా చేస్తున్నప్పుడు వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని కూర్చోకుండా ప్రయత్నం చేస్తున్నావంటే విజయం సాధించినట్లే. ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, నువ్వు ఎదుగుతున్నావంటే నిన్ను కిందకి లాగే వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు. అయినా సరే నీలో ఒక టాలెంట్ ఉంటుంది కదా, అదే నిన్ను పైకి తీసుకెళ్తుంది. ఈ వీడియోలో మన వ్యూవర్స్తో చాలా విషయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఎంతవరకు టైం పర్మిట్ చేస్తుందో చూడాలి.
ఎవ్రీడే ఒక వీడియో వస్తుంది. సంధ్యా రూపేష్ ఛానల్లో మీకు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అన్నది పక్కన పెడితే, నేనైతే ప్రతి వీడియోని అందరికీ ఉపయోగపడేలా యూస్ఫుల్ కంటెంట్ని అందించాలని ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వీడియోని తీసుకుంటే అందులోని ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని లేదు. అందులో ఉన్న ఏదో ఒక పాయింట్కి కనెక్ట్ అయ్యి వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా దాన్ని మార్చుకోవచ్చు. ఎక్కువగా నా వీడియోస్ని మన వ్యూయర్స్ ఇష్టపడడానికి మెయిన్ ఫ్యాక్టర్స్ అయితే అందులో మొట్టమొదటిది పూజ, దాని తర్వాత మోటివేషనల్ థింగ్స్ కానీ, లేకపోతే కిడ్స్ కేర్ కానీ, ఇంట్లో అన్నీ మేనేజ్ చేయడం కానీ, వీటికి కూడా ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నాకు నేను లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుని హ్యాపీగా ఉన్నవి మీకు కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఒకవైపు చక్కటి పూజా విధానాల్ని నేను పాటిస్తూ సంతోషంగా చేసుకుంటూ మీ అందరితో కూడా షేర్ చేసుకోవడం కానీ, ఇంకా ఏదైనా పండుగలు విశేషమైన వ్రతాలు వస్తున్నప్పుడు మన వ్యూవర్స్కి ముందుగానే ఇన్ఫర్మేషన్ అందించడం కానీ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఒక విషయాన్ని గమనిస్తే ఏదో వీడియోస్ కోసమే ఇదంతా చేస్తున్నాను లేదా కంటెంట్ కోసమే చేస్తున్నాను అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఇంట్లో వాటన్నింటినీ పాటిస్తూ ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తూ మీకు అందించాలన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూ. మన వ్యూవర్స్కి తెలియందేమీ కాదు, అలాగే స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఏదైనా ఒక పనిని మనం ఇష్టంతో కష్టపడి చేసినా సరే దాని ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది, ఒకవేళ వేరే వాళ్ళ కోసం మనం ఆ పని చేస్తే అందులో ప్రజెంటేషన్ ఎలా ఉంటుందో ఈజీగా కనిపెట్టచ్చు. ఎప్పటికప్పుడు నాకు నేను నాలో ఉన్న మిస్టేక్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ నాలో ఉన్న the best క్వాలిటీస్ని ఇలా షోకేస్ చేయడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు మీ అందరికి కూడా రుణపడి ఉంటాను. మీరు చూసినట్లయితే మన ఛానల్లో ప్రతి వీడియో కూడా ఏదో ఒక యునీక్నెస్ని రిప్రజెంట్ చేస్తూ యూస్ఫుల్ కంటెంట్తో ఉంటుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. మన వ్యూవర్స్కి అలాగే సంధ్యా రూపేష్ శారీ హౌస్ క్లయింట్స్కి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను గ్రూప్లో శారీస్ని పోస్ట్ చేసినప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు నాకు పింగ్ చేయొచ్చు. ప్లీజ్ నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి కాల్స్ చేయకండి. ఓపెన్గా చెప్పాలంటే అటు వర్క్లో ఉన్నా సరే, పూజలో ఉన్నా, పిల్లలతో ఉన్నా నాకు ఇవన్నీ కూడా డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. మీరు శారీ డీటెయిల్స్ కోసం పర్సనల్గా మెసేజ్ చేసినప్పుడు కొంత టైం వరకు వెయిట్ చేయండి, ఖచ్చితంగా నేను రివర్ట్ బ్యాక్ అవుతాను. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా మన వ్యూయర్స్కి చెప్పాలనుకుంటున్నాను. నార్మల్గా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పనులు వీటిని చేసుకుంటూ, అది ఇద్దరు పిల్లలున్నా సరే ఒకరున్నా సరే ఈ పనులతోనే మాకు టైం అస్సలు కుదరట్లేదు అనేవాళ్ళు చాలామందే ఉంటారు, మనం చూస్తూ ఉంటాము. అలాంటిది నాకు ఈ వర్క్స్ అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ ఎట్ the same time కమెంట్స్కి reply ఇవ్వాలి, కంటెంట్ క్రియేట్ చేసుకోవాలి, ఎడిటింగ్, వాయిస్ ఓవర్, ఇలా చెప్పుకుంటూ పోతే నెవర్ ఎండింగ్ టేల్స్ అనమాట ఇవి. మీరు చూస్తే దాదాపు ఈ నవరాత్రులు మొత్తం కూడా ఎక్కడా నేను ఒక్క కమెంట్కి కూడా రిప్లై ఇవ్వలేదు. ఇందులో ఉన్న రీజన్ కూడా మీకు చెప్పాలి కదా, మీకు కూడా అర్థమవ్వాలి. మ్యాక్సిమం ఎక్కువగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్నట్టు నేను పూజను చేసుకుంటూ అన్ని వీడియోస్ని ఏ రోజుకి ఆ రోజు పూజా విధానాన్ని అంతా కూడా మీకు షేర్ చేయడం జరిగింది. చాలామందికి అది ఉపయోగపడింది కూడా. మ్యాక్సిమం ఎవ్రీడే వీడియోని మీకు అందించగలను. ఆ టైంలో ఏంటంటే ఎక్కువగా అమ్మవారి పూజలో నేను గడపాల్సి ఉంటుంది, ఎక్కువగా భక్తిపూర్వకంగా మనం చేయాల్సి ఉంటుంది, నియమనిష్టలతో ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కొంచెం కష్టతరమే. అందుకే కొద్దిగా ఓపిక పట్టడం వలన నేను మళ్ళీ మీ అందరికీ చూసినట్లయితే రిప్లైస్ ఏ ఒక్కరికి మిస్ అవ్వకుండా ఇచ్చాను. ఇంకా కమెంట్స్లో డౌట్స్ అడుగుతూ ఉంటారు, వాళ్ళ విషయానికి వస్తే వెంటనే ప్రతి వీడియోకి ఇలా కమెంట్స్ చేస్తూ ఫ్రీక్వెంట్గా అదే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. కొద్దిగా టైం ఇవ్వండి, నేను ఖచ్చితంగా మళ్ళీ ఇలాంటి వీడియోస్లో మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకొక విషయాన్ని క్లియర్గా చెప్పాలంటే పూజా వీడియోస్లో చాలా తక్కువ స్కోప్ ఉంటుంది మీ డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి. ఎందుకంటే ఆ పూజా విధానాన్ని మీకు అందించాలి అన్న ఉద్దేశంతో, అలాగే పూజపై స్వామి అమ్మవార్లపై మనస్సును లగ్నం చేయాలి, ఇవన్నీ కూడా నేను చూసుకోవాల్సి ఉంటుంది. ఆ సమయంలో వేరే టాపిక్ని అస్సలు డిస్కస్ చేయలేను, చేయకూడదు కూడా. అండ్ ఇంకొక విషయానికి వస్తే మోటివేషనల్ బ్లాగ్స్ కానీ నా డైలీ రొటీన్ కానీ ఇలాంటి వాటిల్లో మ్యాక్సిమం మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడానికి నేను ఎప్పుడూ ట్రై చేస్తాను. ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను కదా, పూజనాచరించాలంటే శక్తి చాలా ఎక్కువ అవసరపడుతుంది. ఆ సమయంలో అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టడానికి నేను అస్సలు ఇష్టపడను. ఏదైనా ఒక విషయం జరగాలంటే ఖచ్చితంగా పేషెన్స్ ఉండాలి. సో నా వైపు నుంచి సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే కమెంట్స్కి రిప్లై రాకపోతే కొద్దిగా వెయిట్ చేయండి, అంతేకాని వెంటనే అయ్యో మనకు రిప్లై ఇవ్వలేదు రాలేదు అన్న ఉద్దేశంతో మీరు డిస్టర్బ్ అయ్యి నన్ను డిస్టర్బ్ చేయకండి. మ్యాక్సిమం మీరు కమెంట్స్లో అడుగుతున్న డౌట్స్ని పూజా వీడియోస్లో కాకుండా డైలీ రొటీన్ కానీ మోటివేషనల్ వ్లాగ్స్లో కానీ లేకపోతే ఇలా ముగ్గు వీడియోస్లో కానీ షేర్ చేస్తాను. అందుకే ఎప్పుడూ కూడా వీడియోని స్కిప్ చేయకండి, దయచేసి కంటిన్యూగా చూడండి అని స్టార్టింగే చెప్తూ ఉంటాను. ఇది ఎవరిని హర్ట్ చేయాలని చెప్పట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అయితే ఇక్కడ ముగ్గును పెడుతూ ఉంటే ఒక విషయం మీతో చెప్పాలనిపిస్తుంది. ఇంత పెద్ద ముగ్గుల్ని ఇంత అలంకారాలని చేయాలంటే ఖచ్చితంగా పేషెన్స్ ఉండాలి. మీరేమంటారు? కరెక్టే కదా? అయితే ఆ కష్టాన్ని మన వ్యూయర్స్కి కనిపించే విధంగా చేయకూడదు అన్న ఉద్దేశంతో నా మోటివేషనల్ థింగ్స్ కానీ చాలా ఆసక్తికరమైన విషయాలతో మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉంటాను. అలా మోటివేట్ అయినప్పుడే కదా ఖచ్చితంగా పూజనైనా లేకపోతే ఇంటిని డెకరేట్ చేసుకోవడమైనా హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవడానికి కొద్దిగా ఈజీ అవుతుంది. ఇక ఆల్మోస్ట్ ఎవ్రీ వీడియోకి నాకొస్తున్న ఫ్రీక్వెంట్ క్వశ్చన్ అయితే లోటస్ ప్లాంట్ మీరు పెంచుతున్నారు కదా, అదే వాటర్ లిల్లీని, దాన్ని ఎలా కేర్ తీసుకుంటున్నారు, ఎలా పెంచుతున్నారు, మాకు కూడా టిప్స్ షేర్ చేయమని. సో దాన్నైతే నేను గార్డెన్ నుంచి అంటే నర్సరీ నుంచి తెచ్చుకున్నది, నేను సొంతంగా లోటస్ సీడ్స్తో పెంచింది కాదు.
ఒకవేళ నా లోటస్ సీడ్స్తో ప్రాపగేషన్ స్టార్ట్ చేస్తే అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అండ్ చాలా కేర్ కూడా అవసరం ఉంటుంది. అందుకే ఈజీగా ఇలా నేను నర్సరీ నుంచి అయితే తెచ్చుకున్నాను, నాకు టైం ఉండకపోవడంతో. అయితే సింపుల్గా నర్సరీ నుంచి తెచ్చుకుంటే సరిపోదు, దానికి కూడా స్పెషల్ కేర్ ఇవ్వాలి. వాటర్ లిల్లీ టిప్స్ని షేర్ చేయమని మీరందరూ చాలాసార్లు అడుగుతున్నా నేను షేర్ చేయకపోవడానికి కారణం ఏంటంటే దాన్ని మెల్లగా నేను అలవాటు పడుతున్నాను, దాన్ని ఎలా పెంచాలి, జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి కంప్లీట్గా మీకు షేర్ చేయడానికి. అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నది వాటర్ లిల్లీని డైరెక్ట్గా వాటర్లో పెట్టేశారా లేకపోతే సాయిల్ కూడా ఉందని. సాయిల్ దాంట్లో కంపల్సరీ ఉండాలి, along with water and sunlight, ఈ రెండు కూడా కంపల్సరీ. ఇప్పుడు మన బాల్కనీలో ఉన్నది లైట్ షేడ్లో ఉన్న పర్పుల్ కలర్ది. లాస్ట్ టైం చూసినట్లయితే మంచి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్లో ఉండేది. అయితే అది కొద్ది రోజులకే పాడైపోయింది. అందుకే ఈసారి కొంచెం స్పెషల్గా కేర్ తీసుకొని పెంచాలనుకుంటున్నాను. స్పెషల్ కేర్ అంటే అది మళ్ళీ కష్టమైనదో లేకపోతే ఏం చేస్తారని అనుకోకండి. మామూలుగానే సన్లైట్ అండ్ వాటర్ ఉంటే సరిపోతుంది. కరెక్ట్ క్వాంటిటీని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. అందుకే మీరు చూస్తే ఆ వాటర్ లిల్లీ పాట్ని నేనేంటంటే ఒక బిగ్ టబ్ తీసుకొని అందులో పెట్టేశాను. ఇది మీరు ఫ్రీక్వెంట్గా అడుగుతున్న వాటర్ లిల్లీ గురించి అప్డేట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ముగ్గు చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా అనిపించిందో, అసలు సాక్షాత్తు లలితా పరమేశ్వరిని చూస్తున్నట్లుగానే అనిపించింది. ఈ ముగ్గుని మంగళగౌరి వ్రతానికైనా లేకపోతే ఇందాక చెప్పినట్లు వరలక్ష్మి వ్రతానికైనా, విశేషంగా అమ్మవారి పూజకైనా చక్కగా మన ఇంటి గుమ్మం ముందు అలంకరించుకొని, లేకపోతే పూజ గదిలో స్థలం ఉంటే అక్కడైనా వేసుకోవచ్చు. ఇంత పెద్ద ముగ్గుని నాకున్న స్థలంలో చక్కగా ఏర్పాటు చేసేసరికి నా సంతోషానికి అవధులు లేవు. ఈరోజు ఇక ఎన్నిసార్లు చూసుకుంటానో నాకే తెలియదు. ఒకవైపు ముగ్గును పెడుతూ ఉంటే మీరు గమనించారో లేదో గాలి చాలా ఎక్కువగా ఉంది. ఏదేమైనా సరే ఈ శుక్రవారానికి ఇలానే ఉండాలనుకుంటున్నాను. ఇందాక చెప్పినట్లు పూజ చేసినంత సమయం ఈ ముగ్గు వేయడానికి కూడా పడుతుంది. దీన్ని సుప్రభాత ముగ్గు అని కూడా అంటారు. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ సంధ్యా రూపేష్.